హలో బంటు, కాశీరం కూతురుని కిడ్నాప్ చేశారు. షేర్లు కావాలని బెదిరిస్తున్నారు. మన రాజుని తీసుకురమ్మంటున్నారా? వాడు వెళ్తే వాడిని చంపేస్తారు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
ఆ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు.
బంటు, నేను చెప్పేదేంటి?
రిలాక్స్.
రేపు.
దేవుడిలాగా వచ్చారనుకుంటే మీరు గుద్దేస్తున్నారండి సార్. పొద్దున్నుండి చచ్చిపోతున్నాం సార్.
ఏమైంది?
ఆ బంటుగాని గెంటేశాను సువార్తనంగానే మా బావ రెండు విషయాలు సెటిల్ చేద్దాం అనుకున్నాడు. చలపతిరావు గారు ఎప్పటి నుంచో ఫామ్ అమ్మట్లేదు, ఆయన్ని బెదిరించాలి. మీ మరదల్ని కిడ్నాప్ చేసి షేర్లు రాయించుకోవాలి. మా అల్లుడు మందేస్తున్నాడు, ఒక బ్యాచ్ పులి మేక ఆడుకుంటున్నారు. పావు గంటలో మాకు ఐదు వందల కోట్లు షేర్లు వస్తాయి, బతుకులు మారిపోతాయని మా వాళ్ళందరూ ఆశగా రోడ్డు వైపే చూస్తున్నారు. మా బావ కారం కోడి కాలుస్తున్నాడు. అప్పుడు దాకా అద్భుతంగా ఉంది. అదే టైంలో
పులొచ్చింది, మేక చచ్చింది.
సితారాల సిరపడు చిత్తరాల సిరపడు, పట్టుపట్టినాడ వగ్గనే వగ్గడు, పెత్తనాలు నడిపేడు చిత్తరాల సిరపడు, మంతనాలు చేసినాడు చిత్తరాల సిరపడు, ఊరూరు వగ్గేసిన వద్దండు వద్దడు. బొగతోడి ఆంబోతు రంకేసి కొమ్మబోతే, బొగతోడి ఆంబోతు రంకేసి కొమ్మబోతే, కొమ్ములోడదీసి మరి పేపలు దినాడురో. జడలిప్పి మర్రి చెట్టు దెయ్యాల కొంపంటే, జడలిప్పి మర్రి చెట్టు దెయ్యాల కొంపంటే, దెయ్యముతో కయ్యానికి తొడగొట్టి దిగాడు. అమ్మోరి జాతరలో ఒంటి తల రావణుడు, అమ్మోరి జాతరలో ఒంటి తల రావణుడు, గుంటలెంట పడితేను గుద్ది గుండ చేసినాడు, గుంటలెంట పడితేను గుద్ది గుండ చేసినాడు.
కత్తులు తీయండ్రా.
కత్తులు రాలేదు, అందులోంచి వ్యక్తులు రాలేదు.
వరదలో గుంటగాళ్ళు చిక్కుకొని బిక్కుమంటే, వరదలో గుంటగాళ్ళు చిక్కుకొని బిక్కుమంటే, ఈదుకుంటూ పోయి వీడ్చుకొచ్చినాడు రోమ్, ఈదుకుంటూ పోయి వీడ్చుకొచ్చినాడు రోమ్. పొన్నూరు వస్తాదు దమ్ముంటే రమ్మంటే, పొన్నూరు వస్తాదు దమ్ముంటే రమ్మంటే, రొమ్ము మీదొక్కటిచ్చి కుమ్మి కుమ్మిపోయాడు, రొమ్ము మీదొక్కటిచ్చి కుమ్మి కుమ్మిపోయాడు.
మరి మీ బావ?
పది మంది నాగలేని పది మూర్ల సొరసేప, పది మంది నాగలేని పది మూర్ల సొరసేప, ఒడుపుగా ఒంటి చేత్తో ఒడ్డు కట్టుకొచ్చినాడు, ఒడుపుగా ఒంటి చేత్తో ఒడ్డు కట్టుకొచ్చినాడు. సాము చేసి కండతోటి దేనికైనా గట్టి పోటీ, సాము చేసి కండతోటి దేనికైనా గట్టి పోటీ, అడుగడుగు వేసినాడ అదిరేను అవతలోడు.
It's actually a good song Naidu.
సిత్తరాల సిరపడు సిత్తరాల సిరపడు, ఉత్తరాన ఊరి శివర సిత్తరాల సిరపడు, కందు పిల్లి సూపులతో గుండెలోన గుచ్చాడు.
Oh.
సకనమ్మ వెనకబడ్డ పోకిరోళ్ళని ఎరగదంతే, సకనమ్మ వెనకబడ్డ పోకిరోళ్ళని ఎరగదంతే, సకనమ్మ కళ్ళల్లో ఏల ఏల సుక్కలొచ్చే, సకనమ్మ కళ్ళల్లో ఏల ఏల సుక్కలొచ్చే.
ఏం పర్లేదండి, నేను హాస్పిటల్ తీసుకెళ్తాను. రండి.
వెళ్ళాలనుకున్న వాడివి మీ నాన్న ఫోన్ చేసినప్పుడు నాకు సంబంధం లేదని ఎందుకు చెప్పావు?
ఒక యుద్ధం వచ్చినప్పుడే దేశంలో ఉన్న అందరూ కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా కలిసిపోతారు సార్. ఒక కష్టం వచ్చినప్పుడే కుటుంబంలో ఉన్న అందరూ వాళ్ళ స్వార్థం, ద్వేషం, పగ అన్ని పక్కన పెట్టి ఒకటవుతారు. అందుకే ఆ కష్టం వచ్చినప్పుడు ఈ కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయాను. నీ మేనకోడల కోసం మన ఆస్తి ఎందుకు ఇవ్వాలని ఆయనన్నా, నా ఆస్తి నా ఇష్టం, నువ్వు ఎందుకు సంతకం పెట్టట్లేదని ఆవిడన్నా ఈ సంతకం ఆగిపోయేది. ఇద్దరు కలిసి ఒక్క మాట మీదకి వచ్చారు కాబట్టి సంతకం పెట్టారు సార్. తన కూతురు కోసం సగం కంపెనీ ఇచ్చేశాక కాశీరామాయణ ఎలా ద్వేషిస్తాడు సార్? మావాడు ఒక్కసారి కోపడితే చూసి చచ్చిపోవాలన్నారు. మీరు ఉండగానే చూపించేశాను కదా. ఈ కుటుంబంతో సంబంధం లేదని చెప్పటం చాలా కష్టం అనిపించింది సార్. కానీ నేను గెలవటం కంటే మీరు కలవటం ఇంపార్టెంట్ అని ఆగిపోయాను. నేను అనుకున్నట్టు నా రాజు హ్యాపీ. రోజు వచ్చి నీ యువరాజును చూసుకో. వాల్మీకి, బయలుదేరదామా? పద.
ఇంకేమైనా చెప్పాలా వాల్మీకి?
సార్ ఇంకేముంటుంది సార్, కుర్రతనం కొద్దీ మా వాడేదైనా తప్పు మాట్లాడుంటే పెద్ద మనసుతో మన్నించండి, అంతే.
అంతే
అంతే సార్.
అంతేనా? ఏంటి అంతే కదా వాల్మీకి, అంతే కదా? నా మనవడురా, నా రక్తం, నా బంధం. అలాంటి వాణ్ణి అలాంటి వాణ్ణి లాక్కెళ్ళిపోతూ అంతే అంతే. వాల్మీకి, నా అల్లుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు నర్సు వీడితో మాట్లాడింది నేను విన్నాను. అల్లుడు, వీడు నీ కొడుకు, నా ఆస్తికి వారసుడు.
అందుకే ఆ డాక్టర్ని రెచ్చగొట్టాను, వీణ్ణి ఇంట్లోకి రానిచ్చాను. ఈ ఇల్లు, ఐశ్వర్యం, అమ్మ, నాన్న, వీటిలో ఏ ఒక్కదానికోసమైనా నిజం చెప్తాడేమో అని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. వీడు చెప్పాలా? వీడు చేసిన పని విన్న నాకే రక్తం మరిగిపోతుంటే నీకు కోపం రాలేదురా?
ఎందుకు సార్? దేవుడు అతనికి ఎప్పుడో పనిష్మెంట్ ఇచ్చాడు. ఆ బెనికిన కాలు పెరిగి పెరిగి కుంటిదైంది. పిల్లలు మార్చిన ఆనందం పెరిగి పెరిగి భయం అయింది. ప్రశాంతంగా పడుకుని పాతికేలైంది సార్. వదిలేండి సార్.
మనుషుల మీద కోపం లేదు, ఆస్తి మీద ఆశ లేదు. మరి ఎందుకు వచ్చావురా ఇంట్లోకి?
ఎప్పుడు పిల్లలు బాగుండాలని అమ్మా నాన్న అనుకోవడమేనా? అమ్మా నాన్న బాగుండాలని పిల్లలు అనుకోరా? పాతికేళ్ళ తర్వాత వీలే మా అమ్మా నాన్న అని తెలిసాక, అది వాళ్ళ కష్టాలు ఉన్నారని తెలిసాక అసలేం పట్టినట్టు అలా అలా వదిలేసి వెళ్ళిపోతాం సార్. నేనైతే వదలను సార్. మా నాన్న వెనక నుంచి తిట్టుకున్న వాళ్ళు ఆయన ముందుకొచ్చి కాళ్ళు పట్టుకోవాలి. ఆయనకి ప్రపంచంలో మా అమ్మే బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలి. ఆయన కొడుకు విషయంలో ఓడిపోయినని ఒక్క క్షణం కూడా ఫీల్ అవ్వకూడదు. రామచంద్ర అంటే గెలుపుకి కేర్ ఆఫ్ అడ్రస్. ఎక్కడా తగ్గకూడదు, తగ్గనివ్వను. అందుకే వచ్చాను, చేశాను, వెళ్ళిపోతున్నాను. నాకెంతకన్నా ఏం అవసరం లేదు సార్, చాలు
చెప్పానా మావయ్య? నేను చెప్పానా నా కొడుకు ఎలా ఉంటాడో? చెప్పానా? ఇలా ఉంటాడు, ఇలాగే ఉంటాడు, ఇలాగే.
సార్. ఊరుకోండి ప్లీజ్, ఊరుకోండి, ఊరుకోండి నాన్న.
ఒక్కసారి ఒక్కసారి
ఊరుకున్నాను ప్లీజ్.
హే రా, యశు యశు దగ్గరికి వెళ్దాం. కమా మావయ్య, తనకి నిజం చెప్పాలి, వెంటనే చెప్పేయాలి. చాలా చాలా సంతోషిస్తుంది. రా.
వద్దు సార్, వద్దు, నా మాట వినండి, వద్దు. పాతికేళ్ళ క్రితం ఆయన ఏ తల్లి బిడ్డని ఆ తల్లి కాకుండా చేసి ఒక తప్పు చేశాడు. పాతికేళ్ళు పెంచిన తర్వాత మీరు కూడా ఆ తల్లి బిడ్డని ఆ తల్లి కాకుండా చేసే అదే తప్పు చేయొద్దు సార్. వద్దు సార్, మనం దీన్ని కరెక్ట్ చేద్దాం. దీన్ని ఇక్కడితో వదిలేద్దాం. ఏం చేయాలో ఆ పైవాడే చూసుకుంటాడు.
నువ్వు నాకు ఇష్టం లేని నిజం. ఎందుకంటే you're better than my son. అందుకే నిన్ను నేను ఒప్పుకోలేదు. కానీ ఈరోజు వీడి కోసం నువ్వు వెళ్ళావు. అన్నీ బాగా జరిగాయి కాబట్టి సరిపోయింది. లేకపోతే వీడుండేవాడు కాదు. వంటూ ఆడాళ్ళు వేరే ఇంటి నుంచి వచ్చిన వాడిని భర్తగా ఒప్పుకుంటారు, కానీ తన్నించి రాని వాడిని బిడ్డగా ఒప్పుకోరు. వీడి ప్లేస్లో నువ్వు వెళ్ళావంటేనే నువ్వు నా కొడుకు కింద లెక్క. ఇంకా ఒప్పుకోవాలా నేను?
నువ్వు చేసిన దానికి ఏమిచ్చినా తక్కువే. నువ్వు తెచ్చింది నీకే ఇచ్చేస్తున్నాను, తీసుకో.
మేడం, మీరేదో ఇస్తారని నేను చేయలేదు మేడం, వద్దు ప్లీజ్.
తీసుకో.
ఏయ్ బంటు ప్లీజ్.
సార్ వద్దు.
అమ్మ ఏమిచ్చినా కొడుకు కాదనకుండా తీసుకోవాలి. కరెక్టేనా నాన్న?
అవునమ్మా, నువ్వు ఏం చేస్తే అదే రైట్.
రాముని ఇప్పటిదాకా ఎవరు ఇల్లరికం అల్లుడని అనర్రా. ఎందుకు తెలుసా? ఆయన్ని మీ తాత బతిమాలి తెచ్చుకున్నాడు కాబట్టి. నిన్ను కూడా రామచంద్ర కొడుకు అనకూడదు నానా.
చెప్పమ్మా.
వాడు పుట్టడమే ప్రిన్స్ అని ఆ రోజన్న మాట వెనక తీసుకుంటున్నాను. వీడిని కూడా కింద నుంచి రాని. రేపే ఉద్యోగం ఇచ్చి క్వార్టర్స్ ఇవ్వండి. ఏంటి వాళ్ళు మీకు నీరసంగా ఉన్నావు? సగం సరిపోదా మీ వాడికి? మొత్తం ఇచ్చేనా? మీ వాడిలాగా రాజుని కూడా బాగా కోచింగ్ ఇచ్చి తయారు చేయండి. ఫైవ్ ఇయర్స్లో సీఈఓ అయిపోవాలి.
బాగుందా?
హాయ్ హాయ్, తెచ్చాం బ్రో. సూపర్.
వీళ్ళేంటి?
ఇంట్రొడ్యూస్ చేశాడు బంటు.
వాడి దరిద్రాన్ని నీకు వదిలాడనమాట. ఏమిటి అవి?
అన్నవి
క్వార్టర్స్ ఇచ్చారు అంకుల్.
అందుకే క్వార్టర్స్ కూడా తెచ్చుకున్నాం అంకుల్.
బాబు, ప్యాలెస్లో ఉండాల్సిన వాడు ఇక్కడేంటి? ఏదో ఐదారు నెలలు నువ్వు గట్టిగా కష్టపడి మీ అమ్మకి నీ వర్త్ ప్రూవ్ చేసుకుని అయిపోవాలి సీఈఓ, వెళ్ళిపోవాలా ఇంటికి.
ఏం మాట్లాడుతున్నారు అంకుల్? రిలాక్స్ అవుతున్నా ఇప్పుడిప్పుడే. ఆమ్లెట్ ఆంటీ వేశారు, మోమాటం లేకుండా తాగుతున్నాను, మందు సిగరెట్లు. యా, ఈ అట్మాస్ఫియర్ చూడండి, అనిపిస్తుంది నా ఇల్లే అని.
బాబు, ఫాలో అవడం కష్టంగా ఉంది, కొంచెం గ్రామర్ ఏదైనా మార్చగలవా?
రాసా, అందుకే ఇది. అసలు పాతికేళ్ల క్రితం మేమిద్దరం పుట్టినప్పుడు కొంచెం క్రైమ్ అయినా పర్లేదు అంకుల్, ఏ నర్స్ హెల్ప్ తీసుకునో నన్ను పైనుంచి తీసుకొచ్చి ఆంటీ దగ్గర, మీ వాణ్ణి మా అమ్మ దగ్గర పెట్టాల్సింది, కరెక్ట్గా ఉండేది.
తప్పు బాబు, ఒకళ్ళ ఫేట్ని మనం అలా మార్చకూడదు. మార్చినా వర్కౌట్ అవ్వదు. ఆ పేపర్ కొంచెం చింపేవా?